Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
అందరికీ నమస్కారం. పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో గొల్లప్రోలు టౌన్లో జరిగినటువంటి రోడ్ షో భారీ సక్సెస్ అయింది. జన సైనికులు, వీర మహిళలు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరీ ముఖ్యంగా జన సైనికులైతే చెప్పనలవి కానటువంటి ఉత్సాహంతో, స్పిరిట్ తోటి చాలా హ్యాపీగా ఈ రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. కూటమిలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం నాయకులు వర్మ గారు, బీజేపీ నాయకులు కృష్ణరాజు గారు కూడా మాతో కలిసి ఈ రోడ్ షో చేశారు. సో ఈ రోడ్ షో మా Pawan Kalyan గారి యొక్క ఆదేశాల మేరకు చేయటం జరిగింది. నిజంగా ఈ రోడ్ షో మాకు చాలా ఉత్సాహాన్ని, నమ్మకాన్ని మరీ మరీ పెంచింది. ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ నోట్లోంచి విన్న మాటలే, మీకు 1,00,000 ఓట్ల మెజారిటీ గ్యారంటీ అని చెప్పి వాళ్ళ నోటి వైపు నుంచే మేము వినటం జరిగింది. చాలా ఉత్సాహంగా, ప్రేమగా ప్రజలందరూ మమ్మల్ని ఆదరించారు. సో రాబోయే రోజుల్లో ఒక 25 రోజుల పాటు మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 25 రోజుల్లో, ఈ 25 రోజుల పాటు జన సైనికులు, వీర మహిళలు ఇంతే ఉత్సాహంతో, ఇంతే బలంతో పనిచేస్తే ఈసారి Pawan Kalyan గారి విజయం ఆంధ్రప్రదేశ్ అంతా మారుమోగేంత గొప్ప విజయంగా అవుతుంది. మా Janasena ఆదేశాల మేరకి మేము చేసిన ఈ రోడ్ షో మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. రాబోయే రోజులన్నీ కూడా ఎలక్షన్ వచ్చేదాకా మీరందరూ ఇంతే ఉత్సాహంతో పాల్గొనండి. జై Janasena, జై హింద్.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.